నూట ముప్పై తొమ్మిదవ మేడేని ఘనంగా నిర్వహించాలని ఏఐటియు హమాలి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు చల్ల చిన్న తెలిపారు ఈ రోజు స్థానిక రేగుల రాఘవయ్య భవన్ లో జరిగిన నగరముఠా కార్మిక సంఘం కమిటీ సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు ప్రపంచ కార్మికుల పర్వదినం మేడే రోజున ఏఐటియు ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో రేగుల రాఘవయ్య భవనం నుండి కార్మిక ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు నగరంలోని కార్మిక వర్గం యావత్తు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు ఈ సమావేశంలో నగర ముఠా కార్మిక సంఘం రాముల అంజుబాబు నగరముఠా కార్మిక సంఘం నాయకులు పొనుగోటి వెంకటరెడ్డి పుప్పాల రోసిరెడ్డి ఎస్ఆర్ రామటే లక్ష్మయ్య క్రాంతి శ్రీను ఉప్పల్పాటి శ్రీను కొంగలి కోటయ్య మల్లబోయిన పిచ్చయ్య ఇట్టే అమర్లింగం తదితరులు పాల్గొన్నారు ప్రపంచంలోని కార్మికులందరూ జరుపుకునేటువంటి ఏకైక పండగ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం చికాగో నగరంలో జరిగినటువంటి మారణ హోమం ఆ మారణ హోమం తాలూకు గుర్తుపెట్టుకొని ఈనాటికి కూడా ప్రపంచంలో కార్మికులందరూ ఎనిమిది గంటల పని దినం కోసం సాగించినటువంటి విరోచిత పోరాటం అది వాళ్ళు సాధించినటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ దాన్ని పదహారు గంటలకి పద్దెనిమిది గంటలకి పెంచినటువంటి భారతదేశంలో ఆ పరిస్థితి ఏర్పడింది మరలా ఈనాడు కార్మిక వర్గం ఎనిమిది గంటల పని దినం కోసం పోడాల్సి పోడాల్సినటువంటి పరిస్థితి ఈ నేడు ఏర్పడింది అందుకోసం ఈ మేడే సందర్భంగా భారతదేశంలో ఉండేటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా అసంఘటిత రంగంలో ఉండేటువంటి కార్మికులు కూడా నూట నూట ముప్పై నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల సందర్భంగా పోరాటం చేయాల్సిన ప పరిస్థితి ఏర్పడిందని తెలియజేసుకుంటాను ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం జరుపుకునే ఏకైక పండుగ మేడే ఎనిమిది గంటల పనిదినం కోసం నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం తన ప్రాణాలను సైతం కార్మికులు లెక్క చేయకుండా భవిష్యత్ కార్మిక వర్గాం కోసం ఎనిమిది గంటల పని దినం కోసం తన ప్రాణాలని అన్న అన్ని ప్రాణాలు తృణప్రాయంగా యాజమాన్యం అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో బలి కావటం జరిగింది ఆ రోజు నుండి ప్రపంచవ్యాప్తంగా మే ఒకటో తేదీన కార్మికుల పర్వదినంగా నిర్వహించుకోవటం జరుగుతుంది అలాగే మన భారతదేశంలో కూడా ఎన్నో పోరాటాల ద్వారా సాధించుకున్న కార్మిక హక్కులని నేడు ఈ బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి దాన్ని బడా కా కార్పొరేటు పారిశ్రామికవేత్తలకి దారాదత్తం చేయటానికి ప్రయత్నిస్తున్న ఈ నేపథ్యంలో ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడేని కార్మిక వర్గం పెద్ద ఎత్తున జయప్రదం చేసి కార్మికులందరూ ఒకే మాట మీద ఉన్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజే తెలియజేసే విధంగా ప్రతి రాష్ట్రంలోనూ అలాగే జిల్లాలోను పెద్ద ఎత్తున ఏఐటిసి ఆధ్వర్యంలో ప్రదర్శనలు బహిరంగ సభలు నిర్వహించుకోవటం జరుగుతుంది దీన్ని జయప్రదం చేయడానికి ఈరోజు నగర ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో కమిటీ మీటింగ్లు నిర్వహించుకోవటం జరుగుతుంది ఈ కమిటీలో రేపు నూట ముప్పై తొమ్మిదవ మేడేని జయప్రదం చేయటానికి నగరంలోని కార్మిక వర్గం యావత్తు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం